Hi viewers, welcome back to our channel. ఈరోజు మనం మార్కెట్లో ఉన్న మొక్కజొన్నల మార్కెట్ ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మనం ముందుగా కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర మక్కలు వచ్చి 2169 రూపాయలు ఉన్నది. గరిష్ట ధర మక్క 2249 రూపాయలు ఉన్నది. అనంతపూర్ మార్కెట్లో కనిష్ట ధర మక్క 3000గా పలికి గరిష్ట ధర మక్క 4000గా ఉన్నది. సో తెలంగాణ మార్కెట్లో చూసుకుంటే మహబూబ్ నగర్ మార్కెట్లో కనిష్ట ధర మక్క 1900 పలికి గరిష్ట ధర మక్కలు 2377 రూపాయలు ఉన్నది. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట ధర మక్క 2570 రూపాయలు ఉండగా గరిష్ట ధర మక్క 2570 రూపాయలు ఉన్నది. సో కర్ణాటక రాష్ట్రంలో చూసుకుంటే చిత్రదుర్గ మార్కెట్లోని కనిష్ట ధర మక్కలు 2217 రూపాయలుగా పలికి గరిష్ట ధర 2735 రూపాయలు ఉన్నది. చిత్రదుర్గ మార్కెట్లో కనిష్ట ధర మక్క 2217 రూపాయలుగా పలికి గరిష్ట ధర మక్క 2740 రూపాయలు ఉన్నది. ధార్వాడ మార్కెట్లో కనిష్ట ధర మక్క 2000గా పలికి గరిష్ట ధర మక్క 2345 రూపాయలు ఉన్నది. చొప్పదండి మార్కెట్లో మక్కలు కనిష్ట ధర 2112 రూపాయలు, గరిష్ట ధర మక్కలు 2411 రూపాయలు పలికింది. సో ఖమ్మం మార్కెట్లో దమ్మపేట మార్కెట్ అండ్ 2230 రూపాయలు అండ్ గరిష్ట ధర మక్క 2250 రూపాయలు ఉన్నది. అండ్ మహబూబ్ నగర్లోని కొల్లాపూర్ మార్కెట్లో కనిష్ట ధర మక్కలు 2225 రూపాయలుగా పలికి గరిష్ట ధర మక్కలు 2225 రూపాయలుగా పలికింది. సో మహబూబ్ నగర్లో నవాపేట మార్కెట్లో కనిష్ట ధర మక్కలు 2406 రూపాయలుగా పలికి గరిష్ట ధర మక్కలు క్వింటల్ వచ్చి 2415 రూపాయలుగా ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున మార్కెట్లోని మక్క ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.